అందరూ నమస్కారం. జూలై నెల పెన్షన్ల పంపిణీకి సంబంధించినటువంటి ఏపీలో అధికారికంగా 4 శుభవార్తలు అయితే రావడం జరిగిందనమాట. అయితే ఇక జూలై నుంచి ఇవైతే మారబోతున్నాయి పెన్షన్ల పంపిణీలో మార్పులు, అలాగే కొత్త వారికి ఇస్తున్నటువంటి పెన్షన్లు కూడా ఈ వీడియోలో తెలుసుకుందాం. పెన్షన్లకు సంబంధించి ఎలాంటి అప్లికేషన్ వచ్చినా సరే మీకు తెలియాలి, డౌన్లోడ్ చేసుకోవాలనుకుంటే వీడియో కింద డిస్క్రిప్షన్ లింక్లో వాట్సాప్ ఛానల్ లింక్ ఇవ్వడం జరిగింది, అందులో జాయిన్ అవ్వచ్చు. ఏమాత్రం ఆలస్యం చేయకుండా వివరాలకు వస్తే కనుక ఈరోజు మనకు ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం మనకు జూలై నెల నుంచి స్పౌజ్ పెన్షన్ పంపిణీ స్టార్ట్ చేసింది. NTR Bharosa Pension పథకం కింద వీరికి ప్రతి నెల 4,000 రూపాయలు ఇవ్వాలని కూటమి సర్కారు నిర్ణయం తీసుకుంది. ఏపీలో కూటమి ప్రభుత్వం ఏర్పాటై ఏడాది అవుతున్న సందర్భంగా 71,380 మంది పైగా స్పౌజ్ కేటగిరీలో పెన్షన్ల పంపిణీకి శ్రీకారం చుట్టింది. పెన్షన్ తీసుకుంటున్నటువంటి భర్త చనిపోతే ఆ కుటుంబానికి ప్రభుత్వం ఆసరాగా నిలిచేందుకు అతడి భార్యకు ఆ తర్వాత నెల నుంచి స్పౌజ్ పెన్షన్లు అనేవి అమలు చేస్తుంది. కేవలం భార్యకు ఎవరైతే భర్తకి వస్తున్నటువంటి పెన్షన్ ఆల్రెడీ తీసుకుంటున్న వారు చనిపోతే కనుక వారికి వస్తుందన్నమాట. అయితే మొదటిగా వితంతులు అయినటువంటి వారికి మాత్రం ఇంకా లిస్ట్ అయితే రాలేదు, అలాగే అప్డేట్ అయితే రాలేదు, వస్తే తెలియజేస్తాను. రేషన్ సరుకుల కోసం వైసీపీ ప్రభుత్వం వాహనాలు ప్రవేశపెట్టింది. గత 5 ఏళ్ళుగా వాహనాల ద్వారా ఇంటింటికి రేషన్ సరుకులు ఎలా పంపించేవారో తర్వాత ప్రజాధనం వృధా అవుతుందని భావించిన కూటమి ప్రభుత్వం రేషన్ సరుకులు తీసుకెళ్లే వాహనంలో ప్రభుత్వం అనేది ఇదివరకు వినియోగించేది. ఇప్పుడు వృద్ధులు, వికలాంగులకు మాత్రమే రేషన్ సరుకులు ఇంటికి మాత్రం పంపిణీ చేస్తారు. అయితే NTR Bharosa Pension వివరాలు కాస్త వస్తే 3,000 నుంచి 4,000 రూపాయలకు ఏప్రిల్ 24 నుంచి మనకైతే పంపిణీ చేశారు. దివ్యాంగుల పెన్షన్ వచ్చరికి 6,000 పెంపు చేశారు. అయితే చాలామందికి ఈ పెన్షన్లు ఏవైతే ఉంటాయో వారందరికీ తెలియకపోవచ్చు. స్పౌజ్ పెన్షన్ అనేవి జూలై నెలలో పంపిణీ చేస్తున్నారు. రేషన్ అనేది 4 రోజుల ముందుగానే వృద్ధులకి ఇవ్వడం జరుగుతుంది అనమాట. ఇది ప్రస్తుతానికి ఉన్న పెన్షన్ సంబంధించి కొత్త అప్డేట్స్ వస్తే తెలియజేస్తుంటాం. చాలామంది కూడా వితంతులు ఎదురు చూస్తూ ఉన్నారు. వారికి పెన్షన్ అప్డేట్స్ వస్తే కనుక మీకు అప్డేట్ రూపంలో తెలియజేస్తాను. కాబట్టి ఛానల్ డైలీ ఫాలో అవ్వడానికి సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేస్తుండండి. సో ఇది ఫ్రెండ్స్ ఈ వీడియో. జై హింద్.